నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు సానిక విజయ్ కుమార్.
ఎక్కడ, ఏ ఊరు అన్నది?
మాది జనగాం జిల్లా పాలకుర్తి మండలం మల్లంపల్లి గ్రామము. మేము వచ్చేసి ఇక్కడ బొబ్బరి పంటలో ఈ Apsa 80 వాడడం జరిగింది.
ఓకే. ఓకే.
నేను 5 సార్లు వాడినా వేరే చేను కన్నా ఈ చేనులో వచ్చే గ్రోతింగ్ ఎక్కువ ఉంది, క్రాప్ మంచిగా ఉంది. ఈ పంటను అన్ని రకాలుగా పంటలో వరి చేనులో కానీ, పత్తిలో కానీ, బొబ్బర్లో కానీ, దోస చేనులో కానీ, ప్రతి ఒక్క పంటలో మిర్చిలో కానీ, ప్రతి పంటలో కూడా మంచిగా గ్రోతింగ్ ఉంటుంది.
ఓకే.
మంచిగా అందరు కూడా వాడుకొని వేరే మందులు వేసిన దానికన్నా కొట్టిన దానికన్నా ఇది ఒకసారి 2 సార్లు వాడుకొని చూడండి, మంచిగా ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీకు సంతృప్తేనా ఈ మందు వాడడం వల్ల?
మంచిగానే కాసిందన్న, మంచి మంచి లాభమే ఉంది.
ఓకే. మీకు ఎవరు ఇచ్చారు ఈ మందు?
ఇది ఇక్కడ మన ఇస్నూరు మనోజ్ కుమార్ అని మాకు మందు సేల్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే అన్న. అంటే ఇప్పుడు రైతులకు పరిచయం చేయొచ్చు అంటారా ఈ మందు?
మంచిగా మంచిగా.
Okay. Thank you. ఇది మన బొబ్బర చేను, విజయ్ అన్న వాడినటువంటి చేను ఇది.